హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియోలో బోలెడు హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాతి ఉసిరికాయలతో ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా ఉండే ఆమ్లా క్యాండీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. అంతేకాకుండా ఈ క్యాండీస్ ప్రిపరేషన్లో మనకి జాగరీ జ్యూస్ వస్తుంది కదా, ఈ జ్యూస్ని 1 ఇయర్ పాటు ఎలా స్టోర్ చేసుకోవచ్చు, అలాగే ఇలా స్టోర్ చేసుకున్న తరువాత దీనితో ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం ఆమ్లా జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూద్దాము. ఈ ప్రాసెస్లోనే టిఫిన్స్లోనికి ఎంతో టేస్టీగా ఉండే ఆమ్లా చట్నీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. ఇది 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఉసిరికాయలను తీసుకొని చక్కగా వాష్ చేసుకొని తడేమి లేకుండా ఆరబెట్టుకోవాలి. అప్పుడు ఆ ఉసిరికాయలను ఇలా జిప్లాక్ కవర్లలో లేదంటే ప్లాస్టిక్ బాక్సుల్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో 5-6 గంటల పాటు ఉంచుకోవాలి. 5-6 గంటల తర్వాత బయటికి తీస్తే ఉసిరికాయలు ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీయటం వల్ల ఉసిరికాయల నుంచి తొనలను చాలా సింపుల్గా తీసుకోవచ్చండి. ఉసిరికాయల నుంచి తొనలను ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇలా తీసుకొని ఉసిరికాయల్ని చాకుతో ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకొని సైడ్కి కొంచెం ఇలా అన్నాము అంటే చాలా సింపుల్గా తొనలన్నీ వచ్చేస్తాయి. ఒక 6 అవర్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు. ఇలా మరొక ఉసిరికాయను కూడా చూద్దాము. అదిగోండి, ఇలా ఘాటు పెట్టుకొని సైడ్ కనుక్కోవటమే చాకుని, అప్పుడు చాలా సింపుల్గా వచ్చేస్తాయి. అన్ని ఉసిరికాయల నుంచి తొనలను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న ఫ్రిడ్జ్లో ఉన్న వాళ్ళు ఉసిరికాయలను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి వీలుండదు కదా, అలాంటప్పుడు డీప్ ఫ్రిడ్జ్ కింద ఉండే ఫస్ట్ ర్యాక్లో ఈ ఉసిరికాయలను పెట్టుకొని 24 గంటల పాటు వదిలేసేయాలి. 24 గంటల తర్వాత నెక్స్ట్ డే అదే టయానికి ఈ ఉసిరికాయలను బయటికి తీసి అప్పుడు కూడా ఈజీగా ఇలా తొనలను తీసుకోవచ్చు. ఇదిగోండి, అన్ని ఉసిరికాయల నుంచి మనము సీడ్స్ సపరేట్ చేసేసాము. ఇలా తొనల్లాగా చేసుకున్నాము. ఇదిగోండి, ఉసిరికాయ తొనల్ని ఇలా కొంచెం పెద్దవిగా చేసుకుంటే డ్రై అయిన తర్వాత కూడా చూడడానికి చాలా చక్కగా ఉంటాయి. ఇలా అన్నీ సపరేట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలు 1 కిలో ఉన్నాయండి. ఇప్పుడు ఈ ముక్కలను ఇలా గాజు పాత్ర లేదంటే జాడీలోకి వేసుకోవాలి. మనకి గాజు పాత్ర కానీ జాడీ కానీ అవైలబుల్గా లేనప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలి. అంతేకాని స్టీల్ లేదంటే వేరే మెటల్స్ని యూజ్ చేసుకోకూడదు. మనము 1 కేజీ ఉసిరికాయ ముక్కలకి ఒక హాఫ్ కిలో వరకు జాగరీ వేసుకోవాలండి. హాఫ్ కిలో జాగరీని ఇలా పౌడర్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలు జాగరీ చక్కగా కలిసేటట్లు కలుపుకోవాలి. 5 నిమిషాల పాటు ఇలా చక్కగా కలుపుకొని తరువాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని 24 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, 24 గంటల తర్వాత ఉసిరికాయ ముక్కలు ఇలా ఉన్నాయి.
ముక్కలను ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలను మధ్యలో కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఒక 10 గంటల తర్వాత కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ముక్కలను అన్నిటినీ సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలను ఇలా ఒక ప్లేట్లోనికి తీసుకొని పలుచగా పరుచుకోవాలండి. ఇలా పలుచగా పరుచుకున్న తర్వాత వీటిని ఎండలో పెట్టుకొని బాగా ఎండబెట్టుకోవాలి. ఇవి ఎండిపోవడానికి ఒక 3-4 డేస్ పడుతుంది. ఇవి ఎండబెట్టుకునేటప్పుడు ఈ ప్లేట్ మీద ఒక నెట్ క్లాత్ని కప్పుకున్నామంటే దుమ్ము ధూళి లాంటివి ఏమీ పడకుండా ఉంటాయి. ఇదిగోండి, ఉసిరికాయ ముక్కలు బాగా ఎండిపోయాయి. ఇలా విరిచి చూసామంటే తడి కూడా ఏమీ లేదు. ఇలా బాగా ఎండిపోవాలి. ఇలా ఎండిపోకుండా మధ్యలో కనుక తడి ఉందంటే ఇవి తొందరగా పాడైపోతాయి. అందుకని వీటిని బాగా ఎండబెట్టుకోవాలి. ఉసిరికాయ ముక్కలను మనం జాగరీ వాటర్లో ఉంచాం కదా, అవి ఒక 24 గంటల పాటు మాత్రమే ఉంచాలండి. అంతకంటే ఎక్కువ టైం కనుక ఉంచామంటే ఈ ముక్కలు తినేటప్పుడు అంత టేస్టీగా ఉండవు. అలాగే కొంచెం పీచు పీచులాగా అనిపిస్తాయి. ఇదిగోండి, ఇలా రెడీ చేసుకున్న ఆమ్లా క్యాండీస్ని మనము స్టోర్ చేసుకోవడానికి ఇలాంటి జిప్లాక్ కవర్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి జిప్లాక్ కవర్స్లో వేసుకోవచ్చు, లేదంటే ఎయిర్ టైట్ బాక్సుల్లో కూడా వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఆమ్లా క్యాండీస్ని ఇలా రెడీ చేసుకున్నామంటే ఈ కొలతలతో టేస్ట్కి చాలా బాగుంటాయి. అలాగే 2-3 సంవత్సరాలైనా నిలవ ఉంటాయి. ఈ కొలతలతో మీరు ఒకసారి ఆమ్లా క్యాండీస్ని ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీలోకి వెళ్దామా? ఇదిగోండి, మనం ఆమ్లా క్యాండీస్ తయారు చేసుకునేటప్పుడు మనకు ఒక జ్యూస్ వచ్చింది కదా, ఆ జ్యూస్ని ఇలా సిరప్ లాగా ప్రిపేర్ చేసుకొని 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ సిరప్తో మనము ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 1 మినిట్లోనే ఇలా ఆమ్లా జ్యూస్ని ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. అంతేకాదండి, ఈ జ్యూస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది. ఇదిగోండి, జాగరి ఆమ్లా వాటర్ నాకు ఈ సీసాలకు రెండింటికి వచ్చింది. ఇప్పుడు దీనితో మనం సిరప్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనము ఉసిరికాయ ముక్కలను ఈ వాటర్ నుంచి తీసిన తర్వాత ఆ రోజే మనము ఈ సిరప్ని ప్రిపేర్ చేసుకోవటం కుదరలేదంటే ఇలా సీసాల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2-3 డేస్ తర్వాత కూడా చేసుకోవచ్చు. ఆమ్లా సిరప్ని తయారు చేసుకోవటం కోసం ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి స్టీల్ పాత్రను పెట్టుకోవాలి. అందులో ఈ వాటర్ని మొత్తాన్ని పోసుకోవాలి.
స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హైలోనికి మార్చుకుంటూ ఈ సిరప్ చిక్కబడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ చిక్కబడే వరకు చూసుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాల పాటు మరిగిన తర్వాత సిరప్ కొంచెం చిక్కబడుతుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు జింజర్ పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. జింజర్ పౌడర్ అవైలబుల్గా లేదు అనుకుంటే ఆ ప్లేస్లో మనము అల్లంని తీసుకోవాలి. అల్లంని 2 లేదా 3 ఇంచుల వరకు తీసుకొని దాన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకుంటూ దీన్ని మరిగించుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ సిరప్ కొంచెం చిక్కగా మారింది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2 పెద్ద నిమ్మకాయల నుంచి జ్యూస్ తీసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ లెమన్ జ్యూస్ని కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సిరప్తో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదిగోండి, ఈ జ్యూస్ పూర్తిగా ఆరిపోయింది ఈ సిరప్పు. ఇప్పుడు దీనిని గ్లాస్లోనికి ఒక 2-3 స్పూన్స్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి వాటర్ను పోసుకోవాలి. వాటర్ను పోసుకొని స్పూన్తో చక్కగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆమ్లా జ్యూస్ రెడీ అయినట్లే. ఈ జ్యూస్ని సమ్మర్ సీజన్లో అయితే కూల్గా తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. కూల్ డ్రింక్స్ బదులు ఇలా ఆమ్లా జ్యూస్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. ఈ సిరప్ 2 ఇయర్స్ అయినా స్టోర్ ఉంటుందండి. ఇప్పుడు మనం 2 రెసిపీస్ చూసేసాం కదా. ఇప్పుడు ఇక థర్డ్ రెసిపీ చూద్దాము. మూడో రెసిపీ వచ్చేసి చట్నీ అండి. ఆమ్లా జింజర్ చట్నీ. ఇది టిఫిన్స్లోనికి చాలా చాలా బాగుంటుందండి. దీన్ని ఒక్కసారి కనుక ప్రిపేర్ చేసుకున్నామంటే 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఈ చట్నీ కోసం మనం సిరప్ను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ సిరప్ని ఒక బౌల్లోనికి 4 స్పూన్స్ వరకు తీసుకోవాలి. ఈ చట్నీని ఈ సిరప్తో చేసుకుంటామండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక కప్పు వరకు టమాటో పచ్చడి ఉంటుంది కదా, నిలవ పచ్చడి, దాన్ని ఒక కప్పు వరకు తీసుకోవాలి. అలాగే జింజర్ని 3 ఇంచుల వరకు తీసుకోవాలి. ఈ జింజర్ని నీట్గా వాష్ చేసుకొని పీల్ చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోనికి జింజర్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ జింజర్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
ఇదిగోండి, జింజర్ని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి టమాటో పచ్చడిని కూడా వేసుకుంటున్నాను. టమాటో పచ్చడిని కూడా వేసుకొని రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఒక 3 ఇంచెస్ జింజర్కి ఒక కప్పు వరకు టమాటో పచ్చడి పడుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా కొంచెం వేగాలండి. పోపు దినుసులు కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తరువాత ఎండుమిర్చిని ఒక 5-6 ఎండుమిర్చిని తీసుకొని చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని కూడా కొంచెం వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకొని ఒకసారి పోపును బాగా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడి ఉంది కదా, అందులోనికి ఆమ్లా సిరప్ని ఒక 4 స్పూన్స్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 3 నుంచి 4 స్పూన్లు అయితే సరిపోతుందండి ఒక కప్పు పచ్చడికి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి వేడి చేసి చల్లార్చిన వాటర్ని కూడా కొంచెం పోసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ చట్నీ పల్చగా కావాలి అంటేనే ఈ వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపును కూడా వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయని తీసుకొని ఇందులో పిండుకోవాలి. ఒక కప్పు చట్నీకి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి. నిమ్మకాయని పిండుకున్న తర్వాత ఈ చట్నీని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చట్నీ మనకి ఇడ్లీ, దోశ, చపాతీ ఏ టిఫిన్స్లోనికైనా చాలా బాగుంటుంది. ఈ చట్నీ 2-3 నెలలు కూడా నిలవ ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఆమ్లా జింజర్ చట్నీ కూడా రెడీ అయినట్లేనండి. వీడియో మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.